Tirupati వెళ్ళి రావటం అంటే స్వామివారిని దర్శించుకుని తిరిగి రావటమని చాలామంది అనుకుంటూ ఉంటారు, అదే చేస్తూ ఉంటారు. కానీ అక్కడ ముఖ్యంగా చూడవలసిన ప్రదేశాలు చాలా ఉన్నాయండి. ఈవెన్ చెప్పాలంటే మేము కూడా ఫస్ట్ టైమే వెళ్ళాము. అవన్నీ కూడా ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. అంతేకాకుండా తిరుపతిలో మంచి ఫుడ్ కావాలి అంటే ఎక్కడ దొరుకుతుంది, అలాగే తక్కువ బడ్జెట్లో మనం విజిట్ చేయాల్సిన ప్లేసెస్ అన్నీ కూడా ఎలా చూడొచ్చు, ఫ్యామిలీతోటి కంఫర్టబుల్గా ట్రావెల్ చేయాలి అనుకునే వాళ్ళకి ఏది బెస్ట్ ఆప్షన్, ఇలాంటివన్నీ కూడా ఈరోజు వీడియోలో మీతో షేర్ చేస్తాను. వీడియో చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది అండ్ ఎంటర్టైనింగ్గా కూడా ఉంటుంది. వీడియో మొత్తం చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. మరి లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. మేము ఫస్ట్ తిరుపతిలో దిగిన దగ్గర నుంచి కూడా ఈ వ్లాగ్ షూట్ చేశానండి. సో వీడియో అయితే కొంచెం లెంతీగా ఉంటుంది, బట్ చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. వీడియో మొత్తం చూడండి. మేము ఫస్ట్ తిరుపతిలో దిగంగానే శ్రీనివాస కాంప్లెక్స్లో రూమ్స్ కోసం ట్రై చేసామండి, బట్ అక్కడ దొరకలేదు. ఆన్లైన్లో మాత్రమే బుక్ చేసుకోవాలని చెప్పారు. అండ్ నెక్స్ట్ అక్కడ దొరకపోయేసరికి దానికి ఎదురుగా ఉన్న హోటల్లోనే స్టే చేసామన్నమాట. రూమ్ రెంట్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అనమాట పర్ డే. ట్వంటీ ఫోర్ అవర్స్కి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేశారు. మీరు తిరుపతి ట్రిప్ వెళ్ళేటప్పుడు శ్రీనివాస కాంప్లెక్స్లో స్టే చేయాలి అని కనుక ప్లాన్ చేసుకున్నట్లయితే వన్ మంత్ ముందే ఆధార్ కార్డ్ తోటి ఆన్లైన్లో రూమ్స్ బుక్ చేసుకోవాలంట. ఇదొకటి గమనించండి. అండ్ నెక్స్ట్ మేము ఫ్రెష్ అయిన తర్వాత తిరుపతి కొండ మీదకి బయలుదేరామండి. ఇక్కడ కొండ మీదకి వెళ్ళే దారిలో ఒక చెక్ పోస్ట్ అయితే ఉంటుంది. బస్లో వెళ్ళినా కార్లో వెళ్ళినా ఎలా ట్రావెల్ చేసినా సరే మన దగ్గర ఉన్న లగేజ్ మొత్తం అంతా కూడా వాళ్ళు చెక్ చేసిన తర్వాతే అలౌ చేస్తారనమాట. చిన్న చిన్న వాటర్ బాటిల్స్, ప్లాస్టిక్ ఐటమ్స్ ఏమైనా ఉంటే కూడా వాళ్ళు చెక్ చేసి తీసేస్తున్నారు. కొండ మీదకి ప్లాస్టిక్ అలౌ చేయట్లేదు. సమ్మర్ హాలిడేస్ కావడంతో అందులోనూ మాకు దర్శనం టికెట్లు వచ్చేసి సండే రోజు దొరికాయి అనమాట. ఆదివారం కాబట్టి ఇక్కడ లోకల్ వాళ్ళు కూడా వస్తూ ఉంటారు కదా, సో రష్ అయితే చాలా ఎక్కువ ఉంది. అండ్ అక్కడ చెకింగ్ కంప్లీట్ చేసుకున్న తర్వాత మళ్ళీ కొండ మీదకి స్టార్ట్ అయిపోయాము. కొండ మీదకి వెళ్తుంటే అసలు వ్యూ ఉంది చూడండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే అసలు చూడటానికి రెండు కళ్ళు కూడా సరిపోవు, అంత అందంగా ఉంది వ్యూ అయితే. మేము ఇప్పటికే తిరుపతికి చాలాసార్లు వచ్చాం, కానీ ఎప్పుడు వచ్చినా సరే ఓన్లీ స్వామివారి దర్శనం చేసుకుని రిటర్న్ అయిపోయే వాళ్ళం. బట్ ఈసారి మాత్రం కొండపైన ఉన్న కొన్ని ప్లేసెస్ అయితే కవర్ చేసాము. అవన్నీ కూడా ఈరోజు ఈ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. అండ్ చాలామందికి స్వామివారి దర్శనం టికెట్లు దొరకటం కష్టమవుతుంది కదా, మేమైతే ఆర్టీసీ కోటాలో తీసుకున్నామండి. ఆర్టీసీ బస్కి కనుక మనం వచ్చినట్లయితే మనకి దర్శనం టికెట్లు అనేవి వాళ్ళే ప్రొవైడ్ చేస్తున్నారు. మేము అలాగైతే టికెట్లు తీసుకుని వచ్చామన్నమాట. అండ్ మీకు కావాలి అనుకుంటే కొండపైన కూడా రూమ్స్ దొరుకుతాయి, బట్ మాకైతే రష్ ఎక్కువ ఉంది కాబట్టి కొంచెం డౌట్ తోటి కొండపైన దొరుకుతాయో లేదో అని మేము కిందే స్టే చేసామన్నమాట. కొండపైన దొరికే రూమ్లు కొంచెం తక్కువ కాస్ట్లో ఉంటాయి కదా, ఫిఫ్టీ రూపీస్ నుంచి టూ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ వరకు కూడా ఉంటాయంట. సో ఇక్కడ రష్ ఎక్కువ ఉంటుందేమో అని డౌట్ తోటి మేము కిందే స్టే చేసాము. ఇవన్నీ కూడా రూమ్సేనండి. ఇక్కడ కొండపైన స్టే చేసే వాళ్ళు అనమాట వీళ్ళంతా కూడా.
మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇక్కడ స్టే చేసాము, బట్ ఈసారి మాత్రం కొండ కిందే స్టే చేసాము. ఇక్కడ స్వామివారిని దర్శించుకున్న తర్వాత కొండపైన చూడదగిన ప్రదేశాలు కూడా చాలా ఉన్నాయండి. వాటిలో ఒక ఆరు ప్రదేశాలకైతే మనకి ఇలా సపరేట్గా ఒక బస్సే ఉంది. బస్ డిపోకి మనం కొండపైకి వచ్చిన తర్వాత బస్ స్టాప్ ఉంటుంది కదా, ఆ బస్ స్టాప్కి ఎదురుగానే ఇలా సపరేట్ బస్సులు అయితే ఉంటున్నాయి. బస్ స్టాప్ ఎదురుగానే ఇలా సపరేట్గా బస్సులు అయితే ఆగుతున్నాయి. ఇవన్నీ కూడా మనకి లోకల్లో ఉన్న ఆ ఆరు టెంపుల్స్కి, ఆరు విజిటింగ్ ప్లేసెస్కి తీసుకెళ్లే బస్సులు అనమాట. ఇవి మనం కొండ మీదకి వచ్చిన బస్సులు. అండ్ వీటికి ఎదురుగానే ఇక్కడ ఈ బస్సులు అయితే ఆగుతున్నాయి. వీళ్ళు మైక్లో కూడా అనౌన్స్ చేస్తున్నారు, ఆరు ప్రదేశాలకి నూట ఇరవై రూపాయలు మనిషికి టికెట్ అని చెప్పేసి. మీరు వన్ ట్వంటీ రూపీస్ టికెట్ కనుక తీసుకున్నట్లయితే ఈవినింగ్ వరకు కూడా కొండ మీద అంతా తిరగచ్చు, ఏ బస్ అయినా ఎక్కచ్చు. ఆ వన్ ట్వంటీ రూపీస్ తోటే మళ్ళీ ఎక్స్ట్రా ఏం ఛార్జ్ చేయరనమాట. ఇదైతే బాగుంది, నాకైతే మంచిగా అనిపించింది. ఇక్కడ కార్స్ కూడా ఉన్నాయండి. కార్స్కి వచ్చేసి మనిషికి టూ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. లేదు ఓన్లీ మన ఫ్యామిలీ వరకే సపరేట్గా కార్ కావాలి అనుకుంటే వెహికల్ని బట్టి ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి త్రీ థౌజండ్ వరకు కూడా ఛార్జ్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ బస్ స్టాప్కి ఎదురుగా హోటల్ ఉందండి. ఇందులో ఫుడ్ అయితే చాలా చాలా బాగుంది. హోటల్ శరవణ భవన్ అని ఇందులో మేము టిఫిన్ చేసామన్నమాట. ఫుడ్ అయితే నిజంగా చాలా చాలా బాగుంది. ఫుడ్తో పాటుగా హోటల్ మెయింటెనెన్స్ కూడా చాలా బాగుందండి. బస్ స్టాప్ ఎదురుగా ఉంది కదా, సో కస్టమర్స్ రష్ అయితే ఎక్కువగా ఉంది. ఎంత రష్ ఉన్నప్పటికీ అందరికీ కూడా ఎట్ ఏ టైం మంచిగా సప్లై చేస్తున్నారు అండ్ క్లీన్గా ఉంచుతున్నారు. నాకు అదొకటి బాగా నచ్చింది. మేమైతే ఇక్కడ పూరి, వడ, దోశ మూడు కూడా ట్రై చేసాము. మూడు కూడా చాలా చాలా బాగున్నాయి. మూడింటికి కూడా ఓన్లీ చట్నీ అండ్ పూరి కర్రీ మాత్రమే ఇస్తున్నారు. బట్ టేస్ట్ అయితే బాగున్నాయి. ఇక్కడ మిగతా హోటల్స్లో తిన్న వాటితో కంపేర్ చేసుకుంటే టేస్ట్ అయితే బాగుంది. కొంచెం ప్రైస్ మాత్రం ఎక్కువే ఉన్నాయి. నెక్స్ట్ టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోతే చాలామందికి టెంపుల్ దగ్గర ఆ రూట్స్ అనేవి అర్థం కాదండి. మీరు ఫస్ట్ టైం వచ్చినా సెకండ్ టైం వచ్చినా ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, స్వామివారి గుడి ఎదురుగా ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది కదా, ఆంజనేయ స్వామి గుడిని ఒక్కటి గుర్తుపెట్టుకున్నారంటే మీకు చాలా ఈజీగా ఉంటుందన్నమాట రూట్స్ గుర్తుపెట్టుకోవడానికి. ఆంజనేయ స్వామి గుడికి పక్కనే కళ్యాణ కట్ట అయితే ఉంటుంది. ఫస్ట్ రాగానే మనం వెళ్ళేది అక్కడికే కదా. ఫస్ట్ కళ్యాణ కట్టకి వెళ్ళిపోయి మేము కూడా మా బాబుకి అండ్ మా వారికి తలనీలాలు సమర్పించాము. అండ్ కళ్యాణ కట్ట దగ్గరే చెప్పుల స్టాండ్స్ కూడా ఉంటాయి. ఫస్ట్ మీరు చెప్పుల స్టాండ్ దగ్గర చెప్పులు పెట్టేసుకుని కళ్యాణ కట్టకు వెళ్ళిపోయి తలనీలాలు సమర్పించుకొని తర్వాత కోనేరు దగ్గరికి వెళ్ళి స్నానం చేసేసి అక్కడున్న వరాహస్వామిని దర్శించుకుని తరువాత వెంకటేశ్వర స్వామి దర్శనానికి అయితే వెళ్ళాలి. ఇదే అసలు ప్రాసెస్ అనమాట వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళటానికి. చాలా కథల్లో కూడా చెప్తూ ఉంటారు కదా, ముందు వరాహస్వామిని దర్శించుకున్న తర్వాతే వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలి అని. కాకపోతే తిరుమలలో ఉండే రద్దీ కారణంగా చాలా మటుకు అందరూ కూడా డైరెక్ట్గా స్వామివారి దర్శనానికే వెళ్ళిపోతూ ఉంటారు. ఇది వచ్చేసి కళ్యాణ్ కట్ట అండి. కళ్యాణ్ కట్ట దగ్గర కూడా చాలా చాలా మంది ఎక్కువ మంది ఉన్నారు. ఇక్కడ కూడా క్యూ లైన్స్ పెట్టారనమాట. ఈ క్యూ లైన్స్లో వెళ్ళి అక్కడ కౌంటర్ దగ్గర ఒక టోకెన్ ఇస్తారు. ఆ టోకెన్ తీసుకుని ఆ దాని మీద ఉన్న నెంబర్ దగ్గరికి వెళ్ళిపోతే వాళ్ళు తలనీలాలు అనేవి తీస్తారనమాట. అక్కడ మీకు అమౌంట్ పే చేయాల్సిన పని ఏమి ఉండదండి, ఫ్రీగానే చేస్తారు. అండ్ ఇదంతా కూడా గుడి ఆవరణ చూడండి ఎంత బాగుందో. చెప్పాను కదా రష్ అయితే చాలా ఎక్కువ ఉందండి. ఎటు చూసినా కానీ భక్తులే ఉన్నారు. అసలు చాలా చాలా రష్గా ఉంది. ఇవన్నీ కూడా తిరుమాడ వీధులండి. ఎంత బాగున్నాయో చూడండి చూడటానికి. స్వామివారికి అమ్మవారికి ఏమైనా ఉత్సవాలు జరిగినప్పుడు వాళ్ళని ఊరేగించేదంతా కూడా ఇదే ఇక్కడే అన్నమాట. మనం చాలా మటుకు టీటీడీ ఛానల్లో లైవ్గా చూస్తూ ఉంటాం కదా. మా అదృష్టం ఏంటి అంటే మేము దర్శనం ముగించుకొని బయటకు వచ్చేసరికి అమ్మవారికి పూజ జరుగుతూ ఉందన్నమాట. ఆ పూజ కంప్లీట్ అయిపోయి అమ్మవారిని ఈ తిరుమాడ వీధుల్లో ఊరేగించారు. మంచిగా అనిపించింది నాకైతే చూడటానికి. చూడండి, ఇదే వరాహస్వామి గుడి. ఎడం చేతి వైపు మనకి కనిపిస్తుంది కదా, ఇది వరాహస్వామి టెంపుల్ అనమాట. వరాహస్వామి టెంపుల్ వెనక నుంచే మనకి కోనేటికి దారైతే ఉంటుంది, మెట్లయితే ఉంటాయి. ఇది వరాహస్వామి టెంపుల్. అండ్ వరాహస్వామి టెంపుల్ వెనక ఇది కోనేటికి వెళ్ళే దారనమాట. మనం తలనీలాలు సమర్పించే దగ్గర కూడా వాష్రూమ్స్ ఉంటాయి, ఆ స్నానాల గదులైతే ఉంటాయి. బట్ చాలామంది ఇప్పుడైతే ఇక్కడ స్నానాలు చేస్తున్నారు. అక్కడ తలనీలాలు సమర్పించి కోనేటిలో స్నానం చేస్తే పైన ఆడవాళ్ళకి బట్టలు మార్చుకోవడానికి కూడా గదులైతే అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ కోనేటిలో స్నానం చేసిన తర్వాత ఈ చెట్టు దగ్గరకు వచ్చేసి మూడు ప్రదక్షిణలు చేసి నమస్కరించుకుంటున్నారు అందరూ కూడా. తిరుపతి జర్నీలో మా పిల్లలు ఫస్ట్ ఎంజాయ్ చేసిన ప్లేస్ అయితే ఈ కోనేరే అనమాట. అసలు టైం అయిపోతుంది రమ్మని చెప్తున్నా కానీ అస్సలు రావట్లేదు. చక్కగా నీళ్ళలోనే ఎంతసేపు ఆడుకున్నారో వాళ్ళైతే. ఇక్కడ స్నానం పూర్తి చేసుకున్న తర్వాత వరాహస్వామిని దర్శించుకుని తరువాత క్యూ లైన్లోకి వెళ్ళిపోవాలి. మనకి వరాహస్వామి టెంపుల్ వెనక నుంచి కూడా క్యూ లైన్కి దారి ఉంటుందండి. మనకి ఎక్కడికక్కడ త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ అని, ఉచిత దర్శనం అని చెప్పేసి బోర్డులు పెట్టే ఉంటారు. అవి చూసుకుంటూ కూడా మనం ఈజీగా వెళ్ళిపోవచ్చు. అండ్ మన దగ్గర ఉండే లగేజ్, మనం స్నానం చేసిన తర్వాత ఆ బట్టలన్నీ కూడా బ్యాగ్లో పెట్టేసుకుని డైరెక్ట్గా మనం క్యూ లైన్లోకి వెళ్ళిపోవచ్చు. క్యూ లైన్లోనే మనకి లగేజ్ అంతా కూడా కలెక్ట్ చేసుకుంటారు. అవన్నీ కూడా మన దగ్గర ఉండే లగేజ్, మొబైల్స్ అన్నీ కూడా ఒక టోకెన్ ఇస్తారు. ఆ టోకెన్ తీసుకుని మనం ఫస్ట్ చూసాం కదా ఆంజనేయ స్వామి టెంపుల్, ఆ టెంపుల్ పక్కనున్న బిల్డింగ్లో మనకిచ్చిన టోకన్స్ తోటి కౌంటర్స్ అయితే ఉంటాయి. ఆ కౌంటర్ దగ్గరికి వెళ్ళి ఆ టోకెన్ చూపించామంటే మన లగేజ్, మొబైల్స్ అన్నీ కూడా మనకి మళ్ళీ ఇచ్చేస్తారు. అండ్ ఇక్కడ వెంగమాంబ అన్నదాన సత్రంలో మార్నింగ్ టైము టిఫిన్స్ కూడా పెడుతున్నారండి. మనకి ఆఫ్టర్నూన్ టైము భోజనం పెడతారని తెలుసు కదా, మార్నింగ్ టైంలో చక్కగా ఉప్మా అండ్ చట్నీ కూడా పెడుతున్నారు. చాలామంది ఇక్కడే తింటున్నారు. మెయిన్గా హోటల్లో ఫుడ్ కన్నా కూడా ఇక్కడ ఈ టీటీడీ వాళ్ళు పెట్టే ఫుడ్ అయితే చాలా బాగుంటుంది కదా, సో అందరూ కూడా ఇక్కడికే వచ్చి తింటున్నారు.
సో టిఫిన్ చేయకుండా వచ్చిన వాళ్ళు చక్కగా ఇలా వెంగమాంబ అన్నదాన సత్రంలో టిఫిన్ చేసేసి ఆ తర్వాత స్వామివారి దర్శనానికి బయలుదేరండి. ఎందుకంటే క్యూ లైన్స్లో కూడా మనకి చాలా ఎక్కువ టైం పడుతుంది కదా. సో చిన్నపిల్లలతో వచ్చిన వాళ్ళకైతే పిల్లలు కొంచెం ఆకలిని మారం చేస్తూ ఉంటారు కదా, కాబట్టి ముందుగా అక్కడ టిఫిన్ చేసేసి ఆ తర్వాత క్యూ లైన్లోకి బయలుదేరండి. మేము మూడు వందల రూపాయల టికెట్ తీసుకుని వెళ్ళామని చెప్పాం కదా, మాకైతే మూడు నుంచి నాలుగు గంటల వరకు స్వామివారి దర్శనానికి టైం అయితే పట్టిందండి. ఉచిత దర్శనానికి వెళ్ళే భక్తులకైతే ఇరవై గంటల వరకు టైం పడుతుందని చెప్పి చెప్పారు. ఇదంతా కూడా గుడి ఆవరణ అనమాట. ఇది కళ్యాణ వేదిక. అండ్ భక్తులకి ఎండ తగలకుండా ఇక్కడ చాలా బాగా ఏర్పాటు చేశారండి. గుడి ముందే మనకి ఎంతమంది భక్తులైనా సరే చక్కగా రెస్ట్ తీసుకునేలాగా చాలా బాగా ప్రొవైడ్ చేశారు. ఇదైతే చాలా బాగుంది. స్వామివారిని దర్శించుకుని బయటకు వచ్చిన తర్వాత లడ్డూ కౌంటర్ దగ్గరికి వెళ్ళాలి. లడ్డూకి కూడా చాలా క్యూ ఉందండి. ఇక్కడ అగరబత్తులు, ఇంకా మనం పూజ గదిలో వాడుకునే ధూప్ స్టిక్స్ అవి కూడా అమ్ముతున్నారు. బట్ మెయిన్ లడ్డూ కదా, సో లడ్డూ కోసం అయితే వెళ్ళిపోయాం మేము కూడా. లడ్డూ వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకున్న వాళ్ళకి టికెట్ మీద ఒక ఫ్రీ లడ్డూ అయితే ఇస్తున్నారండి. అండ్ ఎక్స్ట్రా మనకి ఎన్ని కావాలంటే అన్ని మనం కొనుక్కోవచ్చు. ఇక్కడ కూడా రష్ చాలా ఎక్కువ ఉందండి. ప్రతి చోట కూడా భక్తులు చాలా ఎక్కువగానే ఉన్నారు, సమ్మర్ హాలిడేస్ కాబట్టి. ఇవన్నీ కూడా లడ్డూ కౌంటర్సే అన్నమాట. చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇంత పెద్దగా ఉన్నా కానీ భక్తులు సరిపోవట్లేదు. మనం లడ్డూ తీసుకున్న తర్వాత నెక్స్ట్ ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళాలండి. ఈ VenkateswaraSwamytemple మొత్తం కూడా కొబ్బరికాయ కొట్టే ప్రదేశం ఏదన్నా ఉందంటే అది ఆంజనేయ స్వామి టెంపుల్ మాత్రమే. ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర కొబ్బరికాయ కొట్టి హారతిస్తూ ఉంటారు, దీపారాధన చేసి హారతిస్తూ ఉంటారు. ఎందుకంటే ఆంజనేయ స్వామి టెంపుల్ ముందు నించున్నామంటే మనకి స్వామివారి టెంపుల్ అంతా కూడా క్లియర్గా కనిపిస్తుంది. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మనం చేత్తో హారతి తిప్పుతుంటే స్వామివారి గుడి మొత్తానికి కూడా తిప్పినట్టు ఎంత బాగుంటుందో చూడటానికి కూడా. అండ్ ఇక్కడ సెల్ఫీ స్పాట్ కూడా ఉందండి. ఇక్కడ నించొని చాలామంది సెల్ఫీస్ దిగుతున్నారు. ఇక్కడ నించుంటే బ్యాక్గ్రౌండ్ మొత్తం కూడా టెంపుల్ వచ్చేలాగా చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. భక్తులు చూడండి ఎంతమంది ఉన్నారో. మనం ఇక్కడ కొబ్బరికాయ కొట్టుకొని హారతి ఇచ్చేసిన తర్వాత నెక్స్ట్ లగేజ్ కౌంటర్ దగ్గరికి వెళ్ళిపోవాలి. మనం క్యూ లైన్లో లగేజ్ ఇస్తాం కదా, అవి తీసుకునే ప్లేస్ కూడా ఈ పక్కనే ఉంటుంది. ఆంజనేయ స్వామి టెంపుల్ పక్కనున్న బిల్డింగ్లోనే లగేజ్ అండ్ మొబైల్స్ కలెక్ట్ చేసుకునే కౌంటర్స్ అయితే ఉంటాయన్నమాట. లగేజ్కి సపరేట్గా అండ్ మొబైల్స్కి సపరేట్గా ఉంటాయి కౌంటర్స్. మేము లగేజ్ అంతా కూడా కలెక్ట్ చేసుకున్న తర్వాత మిగిలిన ప్లేసెస్ విజిట్ చేయడానికి ఒక కార్ మాట్లాడుకున్నామండి. మాకు తెలిసిన వాళ్ళ తరఫున ఒక థర్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే ఛార్జ్ చేశారు. లేదు మనం డైరెక్ట్గా వెళ్ళి అడిగాము అనుకోండి, ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి త్రీ థౌజండ్ వరకు కూడా వాళ్ళు ఛార్జ్ చేస్తున్నారు. మేము ఫస్ట్ అయితే స్వామివారి పాదాలు ఉంటాయి కదా, అక్కడికి బయలుదేరామన్నమాట.
చూడండి, ఇదంతా కూడా శ్రీవారి పాదాలున్న ప్రదేశం అన్నమాట. ఇక్కడ చెట్లు చాలా చాలా పొడవుగా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. అండ్ ఇక్కడ కూడా రష్ అయితే మామూలుగా లేదు, కొంచెం బెటర్ అని చెప్పాలండి. ఎందుకంటే మిగిలిన ప్లేసెస్ దగ్గర ఇంకా ఘోరంగా ఉన్నారు, ఇక్కడ కొంచెం బెటర్గా ఉన్నారు. స్వామివారి పాదాలని మనకి తాకటానికి కానీ పూజ చేయటానికి కానీ ఉండదు, గ్లాసెస్లో పెట్టి ఉంచుతారు. కాబట్టి ఆ ప్రతిమని, ఆ ఫోటోని ఒకటి కింద పెట్టేసి ఇక్కడే దీపారాధన అండ్ కొబ్బరికాయలు కొట్టుకోవడం అన్నీ కూడా ఇక్కడే చేస్తున్నారు. మేము కూడా ఒక సెట్ తీసుకొని ఇక్కడే స్వామివారి పాదాల ఫోటోకి పూజ చేసుకుని తర్వాత పాదాల దర్శనాని కోసం పైకి వెళ్ళామన్నమాట. పాదాలు కొంచెం హైట్లో ఉంటాయండి, అక్కడ కూడా స్టెప్స్ ఉంటాయి. ఇక్కడ మనం తీసుకున్న సెట్లో కొబ్బరికాయ, పువ్వులు, తులసి దళాలతో పాటుగా శ్రీవారి పాదాలు ఉన్న ఒక ఫోటో కూడా ఇస్తారు. మనం స్వామివారి పాదాలు, నిజ పాదాలు దర్శించుకోవడానికి పైకి వెళ్తాం కదా, ఆ ఫోటో ఏదైతే ఉందో ఆ పాదాల మీద పెట్టి మనం ఇంటికి తీసుకెళ్ళి పూజ గదిలో పెట్టుకుంటే మంచిదంట. సో అందరూ కూడా అలాగే చేస్తున్నారు. ఇదే అనమాట ఆ ఫోటో వచ్చేసి. చూడండి ఎంత బాగుందో. నేను కూడా ఈ ఫోటో తీసుకెళ్ళి పైనున్న స్వామివారి పాదాలకి తాకించి తీసుకెళ్ళి పూజ రూమ్లో పెట్టుకున్నాను. పైన మనకి గోపురంలా కనిపిస్తుంది కదా, అక్కడ స్వామివారి నిజ పాదాలు ఉన్నాయి. అండ్ కింద వచ్చేసి స్వామివారి పాదాలు ఫోటో పెట్టేసి ఇక్కడ పూజ చేస్తున్నారు. ఇక్కడ కూడా అన్ని షాప్స్, జ్యువెలరీ అన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి. అండ్ పైకి వెళ్ళే దారిలో ఉయ్యాలు కడుతున్నారండి చెట్లకి. ఇలా ఇక్కడ ఉయ్యాలు అమ్ముతున్నారు, అవన్నీ కూడా ఇలా చెట్లు కట్టి పైకి వెళ్తున్నారు. దీనికి సంబంధించిన రీజన్ ఏంటో కూడా నాకైతే తెలియదు. అండ్ పైకి వెళ్ళిన తర్వాత నేను షూట్ చేద్దాం అనుకున్నాను, కానీ చాలా రష్ ఎక్కువ ఉందండి, కుదరలేదు. అండ్ పాదాలకు కూడా గ్లాస్లో పెట్టారు కాబట్టి ఆవిరి వచ్చేసి క్లియర్గా కనిపించట్లేదు. మీరు కూడా దర్శించుకోండి. ఇక్కడ పాదాల దర్శనం అయిపోయిన తర్వాత నెక్స్ట్ ప్లేస్ వచ్చేసి శిలాతోరణం అండ్ చక్రతీర్థం అండి. రెండు కూడా ఒక దగ్గరే ఉంటాయంట. మేము కూడా ఫస్ట్ టైం వెళ్ళటం. బట్ శిలాతోరణం అయితే చాలా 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 బాగుందండి. చిన్నపిల్లలు ఎంజాయ్ చేయడానికి అయితే బెస్ట్ ప్లేస్ అని చెప్పొచ్చు. ఈ శిలాతోరణానికి సంబంధించి నేను యూట్యూబ్ వీడియోస్ కూడా ఏం చూడలేదండి, డైరెక్ట్గా వచ్చాను. సో నాకైతే జీరో నాలెడ్జ్ అనమాట ఇక్కడికి వచ్చేసరికి. అండ్ ఇక్కడ ఒక చెట్టు ఉంది చూడండి ఎంట్రన్స్లో, దీనికి కాయలు అయితే ఆల్మోస్ట్ చిన్న చిన్న కుండల్లాగా ఉన్నాయి. ఇక్కడ శిలాతోరణం అంటే ఏంటో అనుకున్నాను నేను. ఇక్కడ కనిపిస్తున్న ఈ కొండలు ఉన్నాయి చూసారా, రాళ్ళు కొండలు, ఇవే శిలాతోరణం అనమాట. ఎందుకంటే ఇవి దాదాపు రెండు వేల ఐదు వందల సంవత్సరాల మించి ఇలాగే ఉన్నాయంట రాళ్ళు. సో వీటినే శిలాతోరణం అంటారని ఇక్కడికి వచ్చిన తర్వాతే నాకు తెలిసింది. అండ్ ప్లేస్ మాత్రం చాలా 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 బ్యూటిఫుల్గా ఉందండి. ఎంత బాగుంది అంటే అసలు నార్మల్ కెమెరా సరిపోదు ఇంత అందమైన ప్రదేశాన్ని షూట్ చేయడానికి, అంత బ్యూటిఫుల్గా ఉంది. అండ్ ఇక్కడికి వచ్చిన తర్వాత పిల్లలు మాత్రం అస్సలు రారు ఒక పట్టాన. మాకు ఎదురైన సిచ్యువేషన్ అనమాట. టూ అవర్స్ స్పెండ్ చేసామండి మేము ఇక్కడ శిలాతోరణం దగ్గరే. ఆల్మోస్ట్ ఒక టూ అవర్స్ అయిపోయింది మాకు.
చక్కగా పిల్లలు ఆడుకోవటానికి కావాల్సిన గేమ్స్, ఇలా బాతులు, ఇవి చూసి అయితే మా పాప ఎంత ఆడుకుందో అసలు. ఇవన్నీ కూడా అన్ని చోట్ల ఉంటాయి. కాకపోతే ఇక్కడ స్పెషాలిటీ ఏంటి అంటే అందరూ కూడా పెద్దవాళ్ళు కూడా చిన్న పిల్లల్లా మారిపోయి ఎంజాయ్ చేస్తున్నారు. మా పిల్లలు కూడా వాళ్ళతో చాలా చక్కగా ఎంజాయ్ చేశారు. ఆల్మోస్ట్ ఇక్కడ ఉన్న అన్నీ కూడా ఆడుకున్నారు. టూ అవర్స్ స్పెండ్ చేశారండి నిజంగానే. అసలు మేము బయలుదేరదామన్నా కానీ వీళ్ళు అస్సలు రాలేదు ఇద్దరు కూడా. అక్కడ ఉన్నవన్నీ కూడా ఆడుకున్నారు. టెంపుల్ టూర్స్ అంటే ఆల్మోస్ట్ పిల్లలు ఎవరైనా సరే బోర్ ఫీల్ అవుతారు. బట్ ఈ ఇలాంటి ప్లేసెస్ కనుక తీసుకెళ్ళాము అనుకోండి, వాళ్ళకి టెంపుల్స్ మీద ఒక మంచి ఇంప్రెషన్ కూడా పెరుగుతుంది. మనం ఇలాంటి ప్లేసెస్కి తీసుకెళ్ళటం వల్ల వాళ్ళకి ఎంజాయ్మెంట్తో పాటుగా మన హిస్టరీ గురించి, మన ట్రెడిషన్ గురించి చాలా మంచి అవగాహన అయితే వస్తుంది. మనం మంచి చక్కగా అర్థమయ్యేలాగా చెప్పొచ్చు ఇవన్నీ కూడా చూపిస్తూ వాళ్ళకి. చెప్పాలి అంటే ఒకటి రెండు రోజుల్లో tirumalaTirupati మొత్తం కూడా మనం అన్నీ కవర్ చేయలేమండి. నాకైతే అది బాగా అర్థమైంది. మేము మార్నింగ్ స్టార్ట్ అయినప్పటికీ ఈ చెప్పాను కదా, శిలాతోరణం దగ్గరే మాకు టూ అవర్స్ అయిపోయింది. అండ్ మిగతా వాటికి వెళ్ళేసరికి అస్సలు టైం సరిపోలేదు. ఇక్కడ గేమ్స్తో పాటుగా ఈ బాతులు అయితే చాలా చాలా క్యూట్గా చాలా బాగున్నాయండి. మా పాప జస్ట్ చూస్తా అని చెప్పి వాటి దగ్గరికి వెళ్ళిపోయి ఇంకా వాటితోటి ఆల్మోస్ట్ ఒక ten to fifteen minutes spend చేసిందని చెప్పొచ్చు. అంత హ్యాపీగా ఆడుకుంది వాటితోటి. పిల్లలతో వస్తే కనుక డెఫినెట్గా ఈ శిలాతోరణం దగ్గరికి అయితే రండి. ఇక్కడ శిలాతోరణంతో పాటుగా చక్ర తీర్థం అని కూడా అన్నారు కదా, అది ఎక్కడుందా అని చెప్పేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే తిరిగామన్నమాట మేము కూడా. బట్ తీరా చూసిన తర్వాత ఏంటి అంటే అది స్ట్రైట్గా వెళ్తే ఒకే దగ్గరే ఉంది. మేమైతే అది కనుక్కోలేక గూగుల్ మ్యాప్స్ కూడా పెట్టుకున్నాము. అంటే లోపలికి పిల్లలతో పాటు ఆడుకోవడానికి పార్క్ లాగా ఉంది కదా, కొంచెం లోపలికి వచ్చేసాము. సో ఎక్కడుంది ఏంటనేది అర్థం కాలేదన్నమాట. తర్వాత మిగతా వాళ్ళతో పాటు వెళ్తే అక్కడ చక్రతీర్థం అని ఉంది. ఇక్కడ శిలాతోరణానికి చక్రతీర్థానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా చక్కగా శిలాపలకాలు చెక్కించారు. అండ్ స్వామివారి దశావతారాలని, అమ్మవారి రూపాలని, భూదేవి, శ్రీదేవి, వినాయకుడు ఇలా రకరకాల విగ్రహాలతోటి చాలా చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారండి. ఇవన్నీ కూడా చూసుకున్న తర్వాత నెక్స్ట్ మేము చక్రతీర్థానికి బయలుదేరాము. చక్రతీర్థం, శిలాతోరణం రెండు కూడా ఒకటే అండి. అంటే చెప్పాలి అంటే ఒక పెద్ద పార్క్ లాగా అనుకోండి. ఫస్ట్ శిలాతోరణం అంతా కూడా ఒక పార్క్ ఉంటే చక్రతీర్థం ఇంకొంచెం ముందుకు వెళ్ళాలి. కొంచెం ముందుకు నడిచిన తర్వాత ఇలా స్టెప్స్ వస్తాయి. తర్వాత ఈ చక్రతీర్థం వెళ్ళే దారి కూడా పిల్లలకి మంచి అడ్వెంచర్ లాగా అనిపిస్తుందండి. ఎందుకంటే ఈ స్టెప్స్, చుట్టుపక్కల అంతా కూడా ఫారెస్ట్ అంతా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇవన్నీ కూడా పిల్లలకి చక్కగా అడ్వెంచర్ లాగా అనిపిస్తాయి. వాళ్ళు కూడా చాలా ఎంజాయ్ చేస్తారు. చూడండి, ఇలా ఫస్ట్ అయితే స్టెప్స్ కిందకి దిగాలి, మళ్ళీ తర్వాత పైకి ఎక్కాలి, మళ్ళీ తర్వాత కిందకి దిగాలి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇదే అన్నమాట చక్రతీర్థం అంటే. అక్కడ కొండలోంచి ఎప్పుడు కూడా నీళ్ళు వస్తూ ఉంటాయంట.
అండ్ ఇక్కడ ఒక శివాలయం కూడా ఉందండి. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఇక్కడ దానం ఇస్తున్నారు. ఎవరి స్తోమతకి తగ్గట్టుగా వాళ్ళు దానం చేస్తున్నారు. ఇక్కడ పూజారి గారు వీళ్ళతోటి దానం చేయిస్తున్నారనమాట. గోదానం అని, లేదంటే అన్నదానం అని, ఇట్లా ఈ దానానికి ఇంత అని చెప్పేసి అమౌంట్ తీసుకొని వాళ్ళతోటి ఆ దాన ఫలం అనేది వాళ్ళకి వచ్చేలాగా దానం చేపిస్తున్నారు. అండ్ ఇక్కడ నుంచి నెక్స్ట్ మేము శిలాతోరణం అయిపోయిన తర్వాత నెక్స్ట్ మేము వేణుగోపాల స్వామి టెంపుల్కి అయితే బయలుదేరామండి. వేణుగోపాల స్వామి టెంపుల్ దగ్గర కూడా విపరీతమైన రష్ ఉంది. ఇది స్టార్టింగ్ అనమాట టెంపుల్కి వెళ్ళే దారి. ఇక్కడ వరకు కూడా క్యూ లైన్ అయితే ఉంది. ఇది వచ్చేసి వేణుగోపాల స్వామి టెంపుల్ ఎదురుగా ఉన్న ఆంజనేయ స్వామి టెంపుల్ అనమాట. చిన్న చెట్టు కింద ఆంజనేయ స్వామి విగ్రహం అయితే పెట్టారు. చాలా చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి వేణుగోపాల స్వామి టెంపుల్. లోపల షూట్ చేయట్లేదు నేను. ఇదంతా కూడా వేణుగోపాల స్వామి టెంపుల్ ఆవరణ అనమాట. క్యూ లైన్స్ చూడండి, ఇక్కడ వరకు కూడా ఉన్నాయి. అండ్ టెంపుల్కి ఇటు సైడ్ కూడా మరొక ఆంజనేయ స్వామి అయితే ఉన్నారు. ఈయనకి మొత్తం కూడా ఇలా రూపాయి కాసులతోటి అలంకరించారు. ఇదంతా కూడా వేణుగోపాల స్వామి టెంపుల్ ఆవరణ అనమాట. క్యూ లైన్స్ చూడండి, జనాలు ఎంత రష్ ఉందో అసలు. ఇవన్నీ కూడా ఒక రోజులో కవర్ చేయాలి అంటే కష్టమే అండి. హాలిడేస్ టైంలో కాకుండా నార్మల్ టైంలో అయితే చక్కగా మనం ఒక రోజులో కవర్ చేయొచ్చు, కానీ హాలిడేస్ టైంలో అయితే కొంచెం కష్టమే. అండ్ నెక్స్ట్ మేము వచ్చింది వచ్చేసి ఆకాశగంగ అనమాట. ఇక్కడ కూడా జనాల రష్ చాలా చాలా ఎక్కువ ఉంది. ఫస్ట్లో ఆకాశగంగ అంటే పైనుంచి వాటర్ పడుతూ ఉండేదంట, ఇప్పుడు అది కూడా లేదు. అక్కడ చిన్న మండపంలాగా కట్టేసి అక్కడ కూడా చిన్న గుడి ఏర్పాటు చేశారు. ఇక్కడ మెయిన్గా వ్యూ స్పాట్ అయితే చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఎంత బాగుంది అంటే అసలు మనం రీసెంట్గా చూసిన మూవీ ఉంది కదా, అది మంజుమల్ బాయ్స్లో గునా కేవ్స్ అని చెప్పేసి అక్కడ ఫారెస్ట్ అంతా కూడా చూపిస్తూ ఉంటారు కదా, చాలా డీప్గా ఎంత బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇక్కడ కూడా వ్యూ అయితే అలాగే ఉంది, చాలా చాలా బాగుంది. ఈ ప్లేసెస్ అన్నీ చూడటం కూడా నిజంగా ఒక థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ అండి, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా. ఇదిగోండి చూడండి, ఇక్కడ మనకి వాటర్ అనేవి వస్తూ ఉండే అనమాట. సో ఇక్కడ కూడా ఒక చిన్న గుడి కట్టేశారు. అండ్ నెక్స్ట్ మేము ఇక్కడ నుంచి పాప వినాశనానికి అయితే బయలుదేరాము. పాప వినాశనం దగ్గర లాస్ట్ విజిట్ అనమాట మాది. మేము ప్లాన్ చేసుకున్న వాటిలో ఇదే లాస్ట్. మనం బస్కి టికెట్ తీసుకున్నా కానీ వాళ్ళు చూపించే ప్లేసెస్ కూడా ఇవే అనమాట. మనం మిగతా ప్లేసెస్ కవర్ చేసినా చేయకపోయినా ఈ పాప వినాశనం ప్లేస్ అయితే కంపల్సరీ కవర్ చేయాలంటండి. ఎందుకంటే ఈ పాప వినాశనం నీళ్ళు అనేవి నెత్తిన చల్లుకుంటే మన కర్మలు పాపాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా తొలగిపోతాయంట. సో ఇక్కడైతే రష్ మామూలుగా లేదు. చూడండి, ఇవి వాటర్ అనమాట. ఈ వాటర్లో అందరూ కూడా స్నానాలు చేసే వాళ్ళు చేస్తున్నారు, లేదంటే అట్లీస్ట్ తల మీద చల్లుకుంటున్నారు అందరూ. ఈ వాటర్ ఎక్కడి నుంచి వస్తాయి అనేది ఎవరికీ తెలియదంట. ఇది లాస్ట్ విజిట్ ప్లేస్ అనమాట కొండపైన ఉన్న వాటిలో. ఇంకా కొండ కింద చాలా ప్రదేశాలు ఉన్నాయి, అవన్నీ కూడా మేము కవర్ చేయలేకపోయాము. ఓన్లీ కొండపైన ఉన్న వాటి మాత్రం కవర్ చేసామన్నమాట. అండ్ ఇక్కడ గంగాదేవి టెంపుల్ కూడా ఉంది. ఇక్కడ కూడా వ్యూ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఈ పాప వినాశనం నీళ్ళు కూడా ఎక్కడి నుంచి వస్తున్నాయి ఏంటనేది ఎవరికీ తెలియదంట. ఇవి ఎప్పుడు కూడా అంటే సంవత్సరం మొత్తం కూడా ఈ నీళ్ళు ఇలా వస్తూనే ఉంటాయంట. అండ్ ఈ పక్కనున్న చిన్న గుడి వచ్చేసి గంగాదేవి గుడి అండి. ఇక్కడ చక్కగా స్నానం చేసి కానీ లేదంటే కాళ్ళు మొహం కడుక్కొని పక్కనే ఉన్న గంగాదేవి గుడిలో అమ్మవారిని దర్శించుకొని అందరూ కూడా రిటర్న్ అయిపోతున్నారు. మేము కూడా ఇక్కడ గంగాదేవి అమ్మవారిని దర్శించుకున్న తర్వాత రిటర్న్ అయిపోయాం అనమాట. మొత్తానికైతే మా తిరుపతి యాత్ర ఇలా సాగిందండి. అంతా కూడా చాలా బాగా జరిగింది. అండ్ ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.